Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube ఛానల్ వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. ఒకసారి వ్యాస మహర్షి గారు రథంలో వెళ్తున్నప్పుడు దూరంగా ఒక చీమ భయంతో పరిగెడుతూ ఉందంట. వ్యాస మహర్షి గారికి ఆశ్చర్యం వేసి రథాన్ని ఆపి చీమ దగ్గరికి వెళ్ళి చీమతో అడిగాడంట, ఏంటి నువ్వు ఏదో భయంగా పరిగెడుతున్నావు, ఏంటి కారణం అన్నంట. అప్పుడు చీమ చెప్పిందంట, లేదు దూరం నుంచి ఏదో ఒక రథం వస్తోంది, దాని చక్రాల కింద కానీ నేను పడి చనిపోతానేమో అని పరిగెడుతున్నాను అని చెప్పిందంట చీమ. అప్పుడు వ్యాస మహర్షి గారు అడిగారంట, ఇంత చిన్న జీవివి నీకు ప్రాణం మీద అంత ఇష్టమా అని అడిగారంట. అప్పుడు చీమ చెప్పిందంట, మహర్షి గారు నాకు మానవునికి ఏ విధమైన తేడా లేదు, ఎందుకంటే మీకు కోరిక ఉంటుంది, మాకు కోరిక ఉంటుంది, మీకు కోపం వస్తుంది, మాకు కోపం వస్తుంది, మీకు అహంకారం ఉంటుంది, మాకు అహంకారం ఉంటుంది, అందువల్ల మాకు మానవుడికి ఏ విధమైన తేడా లేదని చెప్పి చీమ వెళ్ళిపోయిందంట. ఇప్పుడు వ్యాస మహర్షి గారికి సందిగ్ధంలో పడిపోయి, అంటే చీమకి మనిషికి ఏ విధమైన తేడా లేదా అని కాసేపు ఆలోచించారంట. ఆలోచించి మనందరికీ వ్యాస మహర్షి గారు ఒక గొప్ప మెసేజ్ ఇచ్చారు. మానవుని యొక్క జన్మ మాధవుణ్ణి చేరడానికి కానీ ఇలా చీమలాగా పుట్టుకుమని చచ్చిపోవడానికి కాదు అని మనకి వ్యాస మహర్షి గారు చెప్పారు. అలాగే శ్రీమద్ భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఇక్కడ ముఖ్యంగా ఈ 6 లక్షణాలు ఏదైతే ఉందో, దంభము, దర్పము, అలాగే అభిమానము, క్రోధము, పారుష్యము, అజ్ఞానం, ఇవన్నీ కూడా రాక్షస గుణాలు. చూసారా, క్రోధం అనేది ఒక రాక్షస గుణం, అలాగే అహంకారం ఒక రాక్షస గుణం. ఇటువంటి గుణాలు మనలో ఉండకూడదు. ఎందుకంటే మన జన్మ, మానవుని యొక్క జన్మ మాధవుని చేరడానికి కాబట్టి ఇటువంటి రాక్షస గుణాలు ఉండకూడదు. అలాగే అల్పమైన జీవికి ఏదైతే కోరికలు ఉన్నాయో అటువంటి కోరికలు మనం కలిగి ఉండకూడదని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మన సాధనలో ఒక అద్భుతమైన పురోగతి కలుగుతుంది. కోపం రావడానికి కారణం ఏంటో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ముందుగా ఒక కోరిక కలిగింది, ఆ కోరిక బలంగా ఏర్పడింది, దాంతో ఒక బంధం ఏర్పడింది, అది తీరినప్పుడు నాకు కోపంగా వచ్చింది అన్నాం, అవునా? ఇప్పుడు ఈ కోరిక ఒక వస్తువు మీద ఉంటే పర్వాలేదంటే కొంతవరకు పర్వాలేదు. ఆ కోరిక నా మీద ఉందనుకోండి, అంటే నేను చెప్పిందే అందరూ వినాలి, నేను గొప్పవాడిని, నన్ను ఎవరు ఏమీ అనకూడదు అని ఎప్పుడైతే నా మీద నాకు బలంగా ఒక బంధం ఏర్పడింది అనుకోండి, అది తీరినప్పుడు కోపంగా వచ్చేస్తుంది, అవునా? ఇప్పుడు మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మనకు కోపం వచ్చింది అంటే ఒక ఎదుటి వ్యక్తి మనల్ని హేళన చేశాడు, లేదా 10 మంది ముందు మనల్ని కఠినంగా మాట్లాడాడు అనుకోండి, మనకు కోపం వచ్చింది. ఇప్పుడు చెప్పండి, కోపము ఆ వ్యక్తి మన లోపల వచ్చి క్రియేట్ చేశారా, లేదంటే కోపము మన ఆలోచనలే కోపాన్ని క్రియేట్ చేసిందా చెప్పండి? ఇక్కడ కోపం మన ఆలోచనలే క్రియేట్ చేసింది, అవునా? అంటే నన్ను అన్నాడు, నేను ఎటువంటి వాడిని, ఇంత ముందు ముందు నన్ను అన్నాడు, నేను అతనికి ఎంతో చేశాను కానీ నన్ను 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 అన్నాడు అని ఏమైపోతుందంటే ఎప్పుడైతే అటువంటి ఆలోచనలు మనం చేసామో అది కోపంగా క్రియేట్ అవుతుంది. అందులో కోపం మనం క్రియేట్ చేసుకుంటున్నాం. ఇక్కడ లోపల ఉంది కోపం. లోపల ఉన్న కోపం ఎప్పుడైతే బయటకు వచ్చేసిందో, వెంటనే బయటకు వచ్చేసింది అనుకోండి, రియాక్ట్ అయిపోయింది అనుకోండి, దానివల్ల ఒక రిలేషన్షిప్ దెబ్బతింటుంది, అలాగే మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి మనం చేయాల్సిన సాధన ఏమిటంటే, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నా కోపం వచ్చింది అంటే కోపాన్ని ఎవరు క్రియేట్ చేశారు? నా ఆలోచన క్రియేట్ చేసింది. అంటే నా ఆలోచనల మీద నాకు అదుపు లేదు, అది తెచ్చుకోవాలి. ఆ తర్వాత కోపం వల్ల నేను ఎలాగంటే అలా మాట్లాడుతున్నప్పుడు నా మాటల మీద నాకు అదుపు లేదు, అది నేను తెచ్చుకోవాలి. అలాగే కోపంలో ఎవరినైనా నేను కొడుతున్నానో, కోపంలో ఏదైనా ఒక వస్తువుని కింద పడేస్తున్నప్పుడు నా శరీరం మీద నాకు అదుపు లేదు, అది నేను తెచ్చుకోవాలి. అందువల్ల మనం సాధన చేస్తుంది ఏమిటంటే, ఏమి జరిగినా కోపాన్ని మాత్రం మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. ఎవ్వరు ఎదుటి వ్యక్తి మన లోపలికి వచ్చి కోపాన్ని క్రియేట్ చేయడు, ఎందుకంటే అతని దగ్గర రిమోట్ కంట్రోల్ లేదు. అవునా? ఇదేమన్నా ఒక టీవీ కాబట్టి టీవీని మనం రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేయొచ్చు అంటే ఓకే, కానీ ఒక మనిషి ఇంకో మనిషిని రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేయడానికి ఏమీ లేదు. అందులో ఏది క్రియేట్ చేయాల్సినా మనం క్రియేట్ చేస్తున్నాం. మరి ఈరోజు సాధన ఏమిటి అంటే, ఇప్పుడు నా ఆలోచనలు కోపాన్ని క్రియేట్ చేస్తుంది. మరి ఆ ఆలోచనలు ఏంటో ఒకసారి రాసుకోండి. ఏమిటి? నన్ను ఇలా అన్నాడు, నేను ఇంత సహాయం చేశాను కానీ నన్ను ఇలా అన్నాడు, ఈ ఆలోచనలతో రాసుకోండి. అందువల్ల మనం చేయాల్సిన సాధన ఏమిటంటే, ఈరోజు కోపాన్ని నేను లోపలే ఉంచుతాను, వెంటనే నేను ఎక్స్ప్రెస్ చేయను. అంటే నా ఆలోచనలు అయితే ఉందో, అతను నన్ను ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, నేను ఇంత చేసినా అలా అన్నాడు అనే ఆలోచనల మీద కోపాన్ని కూర్చోబెట్టండి. వెంటనే ఎక్స్ప్రెస్ చేయకండి, కొంత సమయాన్ని తీసుకోండి. అలాగే మీ ఆలోచనలు కూడా అనలైజ్ చేయడం మొదలుపెట్టండి. ఇక్కడ ఒక 10 ఆలోచనలు ఉన్నాయి అంటే కోపం రావడానికి కారణం ఒక 10 పాయింట్స్ ఉన్నాయి కదా. ఆ 10 పాయింట్స్ని ఒక్కొక్కటి ఆలోచిస్తూ వస్తే స్లోగా ఒక్కొక్కసారి ఆ 10 పాయింట్లు వెళ్ళిపోయి కోపం వెళ్ళిపోయి మీలో శాంతం వచ్చేస్తుంది. మీరు అనొచ్చు, ఏమండి కోపం వచ్చిన వెంటనే లోపల పెట్టుకుంటే నాకు దానివల్ల నా ఆరోగ్యం దెబ్బతింటుందండి. లోపల పెట్టుకోకండి, ఆలోచనల మీద పెట్టండి. అంటే మీరు ఎదుటి వారి మీద ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచన మీద కోపాన్ని పెట్టుకొని స్లోగా వాటిని ఒకటికి రెండు సార్లు అనలైజ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా కోపం శాంతంగా వెళ్ళిపోతుందండి. మనిషి వేరు, కోపం వేరు. కోపం అనేది ఒక దోషం, అంతేకాని ఆ దోషాన్ని మనిషితో లింక్ చేయకండి. మనిషితో ఉన్న అనుబంధం అలాగే పెట్టుకుందాం. ఆ క్షణంలో ఆ వ్యక్తిలో కోపం వచ్చింది, కోపం దోషం. ఆ కోపం అనే దోషం ఒక వ్యక్తిలో వచ్చినప్పుడు ఏమవుతుందో మనం అనుకున్నాం. కోపం వల్ల మనిషికి ఒక మతిమరుపు వచ్చి, అంటే ఒక అజ్ఞానంలో అవివేకంలో వెళ్ళిపోయి నేను మనిషి అనే విషయాన్ని మర్చిపోయి ఒక మతిమరుపు తెలుసుకొని బుద్ధి నశించిపోయి తను ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాడు. అందువల్ల ఆ దోషాన్ని మాత్రం తీసుకోండి, అంతేగాని మనిషి మీద మాత్రం ఎప్పుడు మీరు అనంతమైన ప్రేమను కలిగి ఉండండి. అలాగే ఒక కోపం వచ్చినప్పుడు, ఒక వ్యక్తి కోపం వచ్చినప్పుడు మీరు చేస్తున్న ఏమిటంటే, ఏమండి నా కోపం వచ్చింది, నేను కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను, నేను శాంతంగా ఉన్నాను, కానీ ఎదుటి వ్యక్తి కంట్రోల్ చేసుకోవట్లేదు అని మనం అన్నప్పుడు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎదుటి వ్యక్తిలో కోపం వచ్చిన వెంటనే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది, అయ్యో అతను కొంచెం ఇబ్బందిలో ఉన్నాడు, అతనికి మనం సహాయం చేయాలి. ఏమండి, సహాయం చేయడం అంటే డబ్బులు ఇవ్వడమే కాదండి. సహాయం చేయంటే ఎదుటి వాళ్ళలో కోపం వస్తున్నప్పుడు ఆ కోపాన్ని ఇంకా పెంచేట్టు మనం చేయకుండా ఆ కోపాన్ని తగ్గించడానికి సహాయం చేయాలి. అందువల్ల ఓకే, అతను కోపంలో ఏదో చెప్తున్నాడు, విందాం, కాసేపు శాంతంగా విందాం. విన్న తర్వాత ఒకసారి అతనికి చెప్దాం, అయ్యో నా వల్ల నువ్వు ఇంత బాధపడ్డావా, ఇన్ని రోజులు ఇంత బాధపడ్డావా అని స్లోగా అతను ఎప్పుడైతే మనం కొంచెం శాంతంగా మనం తీసుకెళ్ళామనుకోండి, ఆ కోపం తీవ్రత తగ్గిపోయినప్పుడు అప్పుడు అతనిలో కూడా ఒక రియలైజేషన్ మొదలు పెడుతుంది. అందువల్ల కోపం వచ్చిన వ్యక్తికి మనం సహాయం చేయాలంటే మనం ఫస్ట్ మౌనంగా ఉండాలి. చాలా ఇంపార్టెంట్. మనం ఆ కాన్షియస్నెస్లో ఉండాలి. ఓ ఎదుటి వ్యక్తిలో కోపం వచ్చింది కాబట్టి తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ అట్మాస్ఫియర్ని కూల్ చేయాలి. ముఖ్యంగా అండి, ఒకప్పుడు మనకి ఈ ఫోన్స్ లేనప్పుడు ఎలా ఉండేది అంటే, ఇప్పుడు మనకి ఎవరి మీద కోపం వచ్చినప్పుడు మనం అంటే పలానా వ్యక్తి మన ఊళ్ళో లేడు, వేరే ఊళ్ళో ఉన్నారు, అతని మీద కోపం వచ్చింది, మనం ఒక ఉత్తరం రాస్తాం కదా. ఉత్తరం రాసేటప్పుడు మనకు కొంత సమయం ఉంటుంది. ఆ రాసిన తర్వాత దాన్ని మనం తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్తాం. పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మన దగ్గర కొంత సమయం ఉంటుంది. అలాగే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ బాక్స్లో వేస్తాం, వేసినప్పుడు మన దగ్గర కొంత సమయం ఉంటుంది. వేసేసి మళ్ళీ ఇంటికి వస్తున్నప్పుడు కూడా మనలో ఆలోచన, అయ్యో ఈ లెటర్లో నేనేమో తప్పు రాశానేమో, అసలు ఇలా రాసి ఉండాల్సిన అవసరం లేదని ఒక్కొక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ లెటర్ని వెనక్కి తీసుకున్న సన్నివేశాలు కూడా చాలా ఉంటాయి. కానీ ఈరోజు ఏమైపోయిందంటే, ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్లో ఏమైపోయిందంటే, మన దగ్గర సెల్ ఫోన్ ఉండడం వల్ల వెంటనే అసలు ఏంటి నిజమా కాదని తెలుసుకోకుండానే వెంటనే సెల్ ఫోన్ టక్ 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 ఆ నెంబర్ కొట్టేసి మనం ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేస్తున్నాం. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే సెల్ ఫోన్ ఏం చేయాలంటే ఒక వ్యక్తి మీద ప్రేమను చూపించడానికైతే సెల్ ఫోన్ వాడండి. ఒక వ్యక్తి మీద కోపం చూపించినప్పుడు సెల్ ఫోన్ ఫస్ట్ పక్కన పెట్టండి. ఇంకా మీకు కోపం ఉంటే ఒక ఉత్తరం రాయడం మొదలు పెట్టండి. ఉత్తరం రాయడం వల్ల మీకు కొంత సమయం ఉంటుంది. ఫైనల్గా ఇదంతా ఏం చేస్తున్నాం అంటే అదుపులోకి పెడుతున్నాం మనం. వెంటనే రియాక్ట్ కాకుండా కొంత సమయం తీసుకోవడం వల్ల ఈ కోపం అదుపులోకి వస్తుంది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, అసలు ఫస్ట్ నేను ఎవరు అంటే, ఇప్పుడు ఎవరైనా నా మీద కోపపడ్డారనుకోండి, ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఎవరి మీద కోపడ్డాడు, నా మీద అంటే నేను దేహం అనుకోండి. దేహం మీద కోపడడానికి ఏంటంటే ఒక విషయం చెప్పండి, దేహం అనేది శాశ్వతం కాదు కదండి. అందుకే రమణ మహర్షి గారు ఒక విషయం చెప్తుంటారు, నాయన నువ్వు దేహం కాదు, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారనుకోండి, దేహాన్ని అన్నారు, నువ్వు సంతోషపడు, ఎందుకంటే నువ్వు దేహం కాదు అని వాళ్ళు నీకు పరోక్షంగా హెచ్చరిక చేస్తున్నారు. అందువల్ల నేను దేహాన్ని కాదు, మరి ఎవరు నేను? ఆత్మని. మరి ఎదుటివాడు నన్ను అన్నాను అనుకోండి, అంటే నేను ఆత్మని అన్నాను అనుకోండి, ఆత్మ అందరిలోనూ ఉన్నది ఆత్మే కదండి. అంటే నిజంగా చెప్పాలంటే అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది అతను అతన్నే అనుకున్నట్టు లెక్క. ఆత్మ అని తెలుసుకున్నాము, అందరిలో ఉన్నది అదే ఆత్మ కాబట్టి ఆత్మ ఒక ఆత్మ ఇంకో ఆత్మ మీద కోప్పడడానికి లేదు, ఎందుకంటే ఉన్నది ఒకటే ఆత్మ.
అందుకే ఆది శంకరాచార్యులు గారు అన్నట్టు, నేనెవరను నీవెవరవు నేను నిజము తెలియుమా, నేను నేను నేననెదను నేను కనడి దేహమా, నేను దేహమేమి కాదు నేను నిజము బ్రహ్మమే, నేను దేహమేమి కాదు నేను నిజము బ్రహ్మమే, కానుపించు జగతిలోన కనరాని ఆత్మనే, కానుపించు జగతిలోన కనరాని ఆత్మనే. అందువల్ల ముఖ్యంగా నేనెవరు? నేను దేహాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని. కనిపించే ఈ జగతిలో నా ఆత్మను నేను చూసుకోలేకపోతున్నాను అని మనం ఈ కోపాలు, ఈ ఏదైతే ఈ రాక్షస గుణాలు ఉన్నాయో వీటినంతా మనం ఏం చేయాలంటే వదిలేసి మన ఆత్మలోకి ఎప్పుడైతే మనం లోపలికి వెళ్ళామో, మన సాధన లోపల ఎప్పుడైతే జరిగిందో అప్పుడు మనకు చాలా శాంతం ఏర్పడుతుంది. ఇక రాబోయే వీడియోస్లో కూడా అన్ప్లాన్డ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అంటే మనం అనుకోకుండా జరుగుతున్నప్పుడు సడన్గా మనం రియాక్ట్ అవుతాం, దాన్ని కూడా ఎలా అదుపులో పెట్టాలని కూడా మనం డిస్కస్ చేస్తామండి. అంతవరకు మీ అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.